విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో మల్లీశ్వరి సినిమా కూడా ఒకటి. కె విజయ్ భాస్కర్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. 2004లో విడుదలైన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాలో వెంకటేష్ తన నటనతో ఆకట్టుకున్నాడు. అలాగే ఈ సినిమాలో bollywood హీరోయిన్ కత్రినా కైఫ్ హీరోయిన్గా నటించింది. ఈ సినిమాలో వెంకీ తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. మల్లీశ్వరి సినిమాకు కోటి అందించిన స్వరాలు వీణుల విందుగా ఉన్నాయి. ఇప్పటికీ ఈ సినిమా సాంగ్స్ వినిపిస్తూనే ఉంటాయి. ఇదిలా ఉంటే మల్లీశ్వరి సినిమాలోనే నటించిన వారందరికీ మంచి గుర్తింపు వచ్చింది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో వెంకటేష్ అన్న కూతురుగా నటించిన చిన్నారి గుర్తుందా? ఈ సినిమాలో వెంకటేష్ అన్న కూతురుగా నటించిన చిన్నారి తన క్యూట్ మాటలతో ఆకట్టుకుంది. ఆ చిన్నారి పేరు గ్రీష్మ నేత్రిక. మల్లీశ్వరి సినిమాలో తన క్యూట్ నటనతో ఆకట్టుకుంది. ఇప్పుడు ఆమె హీరోయిన్ లుక్లోకి మారిపోయింది. గ్రీష్మ నేత్రిక latest ఫోటోలు చూస్తే మైండ్ బ్లాక్ అవుతోంది. చిన్నది చైల్డ్ ఆర్టిస్ట్గా చాలా సినిమాల్లో నటించింది. అమ్ములు, మల్లేశ్వరి, అశోక్, కొంచెం ఇష్టం కొంచెం కష్టం, ప్రస్థానం, పంచాక్షరి, ఏమో గుర్రం ఎగరవచ్చు సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించి మెప్పించింది గ్రీష్మ. ప్రస్తుతం ఈ చిన్నది సినిమాలను పక్కన పెట్టేసింది. హైదరాబాద్లో ఓ కంపెనీలో వర్క్ చేస్తోంది ఈ ముద్దుగుమ్మ. అంతేకాదు, గ్రీష్మ నేత్రిక సోషల్ మీడియాలోనూ అంతగా యాక్టివ్గా ఉండదు. అయితే ఇప్పుడు గ్రీష్మ ఎలా ఉందో తెలుసుకోవాలని నెటిజన్స్ సోషల్ మీడియాను గాలిస్తున్నారు. ఈ క్రమంలోనే గ్రీష్మ latest ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలపై మీరు ఓ లుక్కేయండి. సినిమాలను పక్కన పెట్టేసింది కానీ ఇప్పుడు హీరోయిన్గా మంచి క్రేజ్ తెచ్చుకునేది అంటున్నారు నెటిజన్స్.